హాయ్, ఈరోజు మనం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన Online Gaming Bill twenty twenty five గురించి మాట్లాడుకుందాం. ఈ బిల్లుతో మనీ గేమ్స్కి పూర్తిగా తాళం వేస్తారా, లేకపోతే కఠిన నియంత్రణలతో ముందుకు వెళ్తారా? ఈ బిల్లు అమల్లోకి వస్తే వేల కోట్ల వాల్యూ ఉన్న ఇండస్ట్రీకి ఏమవుతుంది? లక్షల ఉద్యోగాలు ముంపులో పడతాయా? ఈ రోజు మనం Online Gaming సంబంధించిన అన్ని కోణాలు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి.
जो कि आज समाज में बड़ा चिंता का विषय बना है। जैसा आपने आरंभ में कहा, कई ऐसे परिवार है, कई ऐसे व्यक्ति है जिनको ऑनलाइन मनी गेम्स के कारण एक एडिक्शन हो जाता है, जिंदगी भर की बचत गेम में उड़ा दी जाती है। फ्रॉड और चीटिंग एल्गोरिदम्स ऐसे होते हैं कि पता नहीं चलता कि कौन किसके साथ खेल रहा है, और एल्गोरिदम्स ओपेक एल्गोरिदम्स होते हैं, हार निश्चय हो जाती है। फाइनेंशियल लॉसेस, मान्यवर अध्यक्ष जी, कई परिवार नष्ट हुए, एक्सट्रीम केसेस हुए, सुसाइड भी हुई। अभी हाल ही में।
సరే, ముందుగా గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందో చూద్దాం. ఈ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టినప్పుడు గవర్నమెంట్ ఒక మాట చెప్పింది: వేలల్లో ఉద్యోగాలు పోయినా పర్లేదు, లక్షల మంది భవిష్యత్తు కాపాడాలి. దీని అర్థం చాలా క్లియర్. ఆన్లైన్ మనీ గేమింగ్ వల్ల సమాజానికి చాలా నష్టం జరుగుతుంది, దాన్ని ఆపాలి. ఈ బిల్లులో గవర్నమెంట్ ఆన్లైన్ మనీ గేమ్ అంటే ఏందో క్లియర్గా డిఫైన్ చేసింది. మనం డబ్బులు పెట్టి ఆడే ఏ గేమ్ అయినా, అది మన తెలివితేటలు నైపుణ్యంతో ఆడేదైనా, కేవలం అదృష్టంతో ఆడేదైనా దాన్ని మనీ గేమ్గానే చూస్తారు. ఇది చాలా పెద్ద మార్పు. ఎందుకంటే ఇంతకుముందు ఫ్యాంటసీ స్పోర్ట్స్, రమ్మీ లాంటివి Skill Games కిందకి వస్తాయి కాబట్టి అవి లీగల్ అని చెప్పేవారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఈ స్కిల్ ఛాన్స్ డిఫరెన్స్ని తీసేసింది. ఈ బిల్లు ఎందుకు అవసరం అంటే గవర్నమెంట్ ప్రకారం దీనివల్ల అడిక్షన్, ఆర్థిక నష్టాలు, మెంటల్ హెల్త్ ఇష్యూస్, చివరికి ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. Online Gaming వల్ల ఆర్థిక సమస్యలతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాక మొత్తం భారతదేశంలో అనేక ఆత్మహత్యలు నమోదవుతున్నాయి. అప్పుల బాధతో యువకులు, కుటుంబాలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇంకా ఈ Online Gaming ప్లాట్ఫామ్లు మనీ లాండరింగ్, టెర్రర్ ఫైనాన్సింగ్ లాంటి జాతీయ భద్రతా సమస్యలకు కూడా కారణమవుతున్నాయని ప్రభుత్వం అంటుంది. ఒక మంచి విషయం ఏమిటంటే ఈ బిల్లు గేమర్స్ను క్రిమినల్స్గా చూడటం లేదు, వాళ్ళను అడిక్షన్కు, మోసంకు గురైన బాధితులుగా చూస్తుంది. కానీ గేమ్స్ని ప్రమోట్ చేసే కంపెనీలకు, యాడ్స్ ఇచ్చే వాళ్లకు, డబ్బులు ట్రాన్స్ఫర్ చేసే బ్యాంక్స్ లాంటి వాటికి కఠినమైన శిక్షలు ఉన్నాయి. Online Gaming Bill twenty twenty five ప్రకారం ఆన్లైన్ మనీ గేమింగ్ సేవలను అందించే వారికి గరిష్టంగా మూడేళ్ల జైలు శిక్ష లేదా కోటి రూపాయల వరకు జరిమానా లేదా రెండూ విధించబడతాయి. అలాగే నిషేధించిన గేమ్స్ను ప్రచారం చేసే ప్రకటనలకు సంబంధించి దోషులుగా తేలిన వారికి గరిష్టంగా రెండేళ్ల జైలు శిక్ష లేదా యాభై లక్షల వరకు జరిమానా లేదా రెండూ ఉంటాయి. అక్రమ లావాదేవీలలో పాల్గొన్న వారికి కూడా మూడేళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా ఉంటుంది. పునరావృత నేరాలకు శిక్షలు మరింత కఠినంగా ఉన్నాయి. ఈ బిల్లు ప్రకారం కొన్ని నేరాలు కంజేసబుల్ మరియు నాన్ బెయిలబుల్ కేటగిరీల కింద వస్తాయి.
మరి గవర్నమెంట్ ఏ గేమ్స్ని ప్రమోట్ చేయాలనుకుంటుంది? ఈ స్పోర్ట్స్ అంటే పబ్జీ, ఫ్రీ ఫైర్, ఈ క్రికెట్ లాంటి కాంపిటేటివ్ గేమ్స్. వీటిని స్పోర్ట్స్ మినిస్ట్రీ ప్రమోట్ చేస్తుంది. ఆన్లైన్ సోషల్ గేమ్స్ అంటే మనం డబ్బులు పెట్టకుండా కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం ఆడే లూడో, క్యారమ్స్ లాంటివి. ఈ రెండింటిని ఎంకరేజ్ చేస్తామని గవర్నమెంట్ అంటుంది. సరే, ఇది గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఈ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళకి ఈ బిల్లు ఒక మరణ శాసనం లాంటిదని ఫీల్ అవుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళందరూ షాక్లో ఉన్నారు. వాళ్ళ వాదన ఏంటంటే ఈ బిల్లు పాస్ అయితే ఇండియాలో online real money gaming industry పూర్తిగా నాశనం అయిపోతుంది. దీనివల్ల చాలా నష్టాలు ఉన్నాయి. దాదాపు నాలుగు వందల కంపెనీలు మూతపడతాయి. రెండు లక్షల మంది పైగా ఉద్యోగాలు కోల్పోతారు. ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి నష్టం వస్తుంది. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల కోట్లు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్గా మన దేశంలోకి వచ్చాయి. ఇప్పుడు అది ఆగిపోతుందని వాళ్ళు అంటున్నారు. మరి ఈ ఇండస్ట్రీ వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, గవర్నమెంట్ రియల్ మనీ గేమ్స్ని బ్యాన్ చేస్తే వాటిని ఆడే వాళ్ళు ఆగిపోతారా? లేదంటున్నారు. ఈ బిల్లు వల్ల ప్రజలు చట్టబద్ధమైన ఇండియన్ ప్లాట్ఫామ్స్ని వదిలి రెగ్యులేషన్ లేని విదేశీ వెబ్సైట్లకు మారతారు. దీనివల్ల ఫ్రాడ్, అడిక్షన్ లాంటి సమస్యలు మరింతగా పెరుగుతాయి. అప్పుడు గవర్నమెంట్ వాటిపై కంట్రోల్ ఉండదు కదా. కాబట్టి ఇండస్ట్రీ వాళ్ళు బ్యాన్ కాదు, స్మార్ట్ రెగ్యులేషన్ కావాలని కోరుకుంటున్నారు. ఈ బిల్లులో కొన్ని లీగల్ సమస్యలు కూడా ఉన్నాయి. మన రాజ్యాంగం ప్రకారం బెట్టింగ్, గ్యాంబ్లింగ్ అనేవి రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉండే సబ్జెక్టులు. అంటే రాష్ట్రాలే ఈ విషయంలో చట్టాలు చేయాలి. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఇది రాజ్యాంగానికి విరుద్ధం అని కొందరు లీగల్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఇంకో పెద్ద సమస్య ఏంటంటే గేమ్స్ క్రాఫ్ట్ అనే కంపెనీకి గవర్నమెంట్కి మధ్య సుప్రీంకోర్టులో ఒక కేసు నడుస్తుంది. సుమారు రెండున్నర లక్షల కోట్ల ట్యాక్స్ కేసు అది. ఈ కేసులో supreme court Skill Games పైన ఒక రూలింగ్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఈ కొత్త bill skill games, chance games రెండింటికి ఒకేలాగా చూస్తుంది. సుప్రీంకోర్టులో ఒకవేళ Skill Games లీగల్ అని తీర్పు వస్తే ఈ బిల్లుతో అది కాన్ఫ్లిక్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక చిన్న కంపారిజన్ చేద్దాం. మన దేశం ఇప్పుడు Online Gaming విషయంలో ఏ దారిన వెళ్తుంది చూడండి. చైనాలో గేమింగ్కి చాలా కఠినమైన రూల్స్ ఉన్నాయి. మైనర్స్ రోజుకి ఒక గంట మాత్రమే గేమ్ ఆడాలి, అది వీకెండ్స్లో మాత్రమే. ఇప్పుడు మన గవర్నమెంట్ తీసుకురాబోతున్న బిల్లులో కూడా దాదాపు అదే పద్ధతిలో ఉంది. కానీ యూకే, అమెరికా లాంటి దేశాల్లో అలా కాదు. అక్కడ గేమింగ్ లీగల్, కానీ కఠినమైన రెగ్యులేషన్స్ ఉన్నాయి. అంటే లైసెన్స్ ఉండాలి, యూజర్స్కి ఏజ్ వెరిఫికేషన్, కేవైసీ లాంటివి తప్పనిసరి. అడిక్షన్ని తగ్గించడానికి డిపాజిట్ లిమిట్స్, సెల్ఫ్ ఎక్స్క్లూజన్ లాంటి ఫీచర్లు ఉండాలి. ఇలా రెగ్యులేట్ చేయడం వల్ల గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది, యూజర్స్కి సేఫ్టీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ బిల్లు కేవలం ఆన్లైన్ గేమ్స్ గురించి మాత్రమే కాదు, ఇది ఒక public welfare versus economic growth debate. ప్రజలను కాపాడాలంటే బ్యాన్ చేయాలా లేదా ఆర్థిక వ్యవస్థను కాపాడాలంటే రెగ్యులేట్ చేయాలా? ఈ ప్రశ్నకు సమాధానం మనందరికీ కావాలి. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటి? ప్రభుత్వం బ్యాన్ చేయడం కరెక్టేనా లేక రెగ్యులేషన్తో ముందుకు వెళ్ళడం మంచిదా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. Thank you.